శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము ఫలం నిగమకల్పతరోర్గలితాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం రసమాళయం ముహురహోరసికా భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనాారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం నమస్కృతరం దీం సరస్వతీం వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు ప్రవచనం చేస్తూ ఉన్నాడు అంటూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర విదురుడు ఉద్ధవుడిని కృష్ణుడిని గురించి అడగగానే ఉద్ధవుడు కృష్ణపాదామృతాన్ని ఆస్వాదిస్తూ ఈ ప్రపంచపు స్పృహనే కోల్పోయాడు తర్వాత మెల్లిమెల్లిగా శనకై భగవతు లోకాతు నృలోకం పునరాగత మెల్లిమెల్లిగా ఆ భగవంతుని ధ్యానము నుండి స్పృహలోనికి వచ్చి విమృజ్యనేత్రి కళ్ళు తుడుచుకొని విదురునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఉద్ధవుడు హో విదురా ఏం చెప్పమంటావు విదురా కృష్ణద్యుమణి కృష్ణుడు అనేటటువంటి సూర్యుడు నిమ్లోచే అస్తమించాడు విదురా ఓ విదురా కృష్ణాభిధాన లోకబాంధవుడు ఉత్తమ శ్లోకమూర్తి ఓ విదురా శ్రీకృష్ణుడు అస్తమించాడు కాలమనడి చేత శ్రీకృష్ణుడు మృంగివేయబడ్డాడు విదురా మా ఇండ్లు పట్టణాలు అన్నీ కాంతి లేకుండా కళావిహీనమైపోయి చీకటి క్రమ్ముకున్నాయి విదురా ఇంకా ఎవరి యోగక్షేమాల గురించి చెప్పమంటావు విదురా దుర్భగోబత లోయం ఈ లోకము దౌర్భాగ్యలోకమయ్యా కృష్ణునితో కలిసి ఉండి కూడా కృష్ణుని సమకాలములో ఉండి కూడా న విధుహు హరిహి ఆ శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని తెలుసుకోలేకపోయారు విదురా ఎంత దురదృష్టమైనటువంటి లోకమో కదా రాజశ్రీ దొలగెను ధర్మగతి నశించెను భువి మర్యాదలు తప్పెను ఓ విదురా మొత్తం లోకమంతా చీకటిమయమైపోయింది శ్రీకృష్ణుడు అస్తమించటం వల్ల విదురా యాదవులంతా అనుభవజ్ఞులే యాదవులంతా భక్తులే యాదవులంతా జ్ఞానవంతులే అయినా కృష్ణ భగవానుడితో ఉండి కూడా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి శ్రీమన్నారాయణుడిగా గుర్తించలేకపోయారు విదురా వరేమనుకున్నారంటే సముద్రములో చేపలుంటాయి ఆ సముద్రములోనే ఉంటూ సముద్రాన్ని దాటించగలిగే పడవ చుట్టూ చేపలు తిరుగుతూ ఏమనుకుంటాయంటే ఇది కూడా మాలాగే ఒక పెద్ద చేప అని అనుకుంటాయి మిగతా చేపలన్నీ పడవను చూసి కాని అది సముద్రాన్నే దాటించగలిగే సాధనమని తెలుసుకోరు యాదవుల విషయములో కూడా అదే జరిగింది విదురా తమతో ఉండేటటువంటి శ్రీకృష్ణుడిని తమలాంటి యాదవుడే అనుకున్నారు కానీ సంసార సాగరాన్ని దాటించగలిగేటటువంటి లోకనాథుడు శ్రీమన్నారాయణుడు అని గుర్తించలేకపోయారు విదురా ఇక శిశుపాలాదులు కూడా భగవాను గుర్తించలేక భగవానుడి యొక్క దివ్యమైనటువంటి సాంగత్యాన్ని అనుభవించకుండా వారంతా వారి జీవితమంతా ఈ ప్రాపంచిక విషయానుభవములోనే గడిపేశారు విదురా అంటూ ఉద్ధవుడు విదురుడితోని శ్రీకృష్ణ భగవానుడు అస్తమించినటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ